ఒక కుటుంబం ఉన్నతికి, అభివృద్ధికి స్త్రీ ఆధారం. ఆడవాళ్లు మట్టి ముద్దలు కారు అంటూ స్త్రీల అణిచివేతపై ఐక్యతా పోరాటం చేసుకోవడానికి మహిళా దినోత్సవాన్ని అత్యంత ఘనంగా జరుపుకుంటుంటారు స్త్రీలు. అయితే చివరకు ఎంతో ఆనందంగా మహిళలు జరుపుకుంటున్న ఈ విమెన్స్ డేని కూడా వదలట్లేదు వివాదాల్లో ఎప్పుడూ ముందుండే డైరెక్టర్ Ram Gopal Varma. ఈ విమెన్స్ డేని టార్గెట్ చేస్తూ Ram Gopal Varma కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ప్రపంచంలోని మహిళలందరికీ నా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. శృంగారతార సన్నీ లియోన్ని ఏ విధంగా అందరికీ సంతోషాన్ని పంచుతున్నారో మీరు అలా ఆనందాన్ని పంచండి అంటూ ట్వీట్ చేశాడు వర్మ. అంతేకాదు, పురుషులకు మెన్స్ డే లేదు, ఎందుకంటే అన్ని రోజులు మగవాళ్లవే, అందుకే ఒక రోజు మాత్రమే ఆడవాళ్ల కేటాయించారంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇదే సందర్భంలో వర్మ మరో షాకింగ్ ట్వీట్ బయటపెట్టాడు. విమెన్స్ డేను తప్పకుండా మెన్స్ డే అని పిలవాలి, ఎందుకంటే మహిళల కంటే ఆ దినోత్సవాన్ని పురుషులే జరుపుకుంటారు కాబట్టి అంటూ ఈ మహిళా దినోత్సవానికి మరొక ట్విస్ట్ ఇచ్చాడు. అంతేకాదు, కనీసం విమెన్స్ డే రోజైనా గొడవ పెట్టుకోకుండా అరవకుండా మగవాళ్లకు స్వేచ్ఛ ఇవ్వాలి. మహిళల కోసం పురుషులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు, కానీ ఏదో ఒక రోజున మహిళా పురుష దినోత్సవాలు అందరూ కలిసి జరుపుకోవాలని కోరుకుంటున్నాడట Ram Gopal Varma. ప్రస్తుతం వర్మ చేసిన ట్వీట్స్ పై మహిళా సంఘాలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే వర్మ వెర్రితనం అందరికీ తెలిసిందే. ఆఖరికి దేవుళ్లను కూడా టార్గెట్ చేసే వర్మ మహిళా సంఘాల నిరసనలను పట్టించుకోడన్నది వాస్తవం. మరికొద్ది రోజుల్లో వర్మ ట్వీట్స్ పై సోషల్ మీడియాలో పెద్ద చర్చలే జరగబోతున్నాయనడంలో ఎలాంటి సందేహమూ లేదు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.